Yeah. Uh, curtain raiser and press meet program. And I warm welcome to supporting uh, Hybiz uh, Freedom Oil నుంచి చంద్రశేఖర్ గారు. Sir, thank you very much for your support always. And uh, we have a few other uh, sponsors this time. And I sincerely thanks to my last time వీళ్ళు మాకు టీ కాంపిటీషన్ కూడా బాగా సపోర్ట్ చేశారు శ్రీచక్ర మిల్క్ వాళ్ళు. అండ్ అగైన్ సార్ రామకృష్ణ గారు, please welcome to you and thank you very much for the supporting. జనరల్గా మనం టీవీలో మనం అంటే మీడియాలో పనిచేస్తున్నప్పుడు మనం చూస్తుంటాము. Very brief about Freedom Oil once please.
Okay, Freedom.
Nominations up to eighteenth of August and event వచ్చి ట్వంటీ ఫోర్త్ అవుతుంది Taj Deccan ఉంది. మేము జనరల్గా హెచ్ఎస్సిసిలో చేస్తాం, బట్ ఏంటంటే only this event because of requesting by Central Minister Kishan Reddy గారు to be close in the city, heart of the city, because travelling time should be reduce ఆయనకు వేరే uh, దాని గురించి అని we're doing and twenty fourth August evening six o'clock Saturday అండి.
Saturday Saturday
ఎందుకంటే సాటర్డే the ఎథెటిక్ ఉంటుంది ట్రాఫిక్, అందుకోసం అనేసి. Any questions please sir? Hold like this. Yes అమ్మా రండి.
ఎత్తమాదా సియాసత్ ఎత్తమాద వాసు.
అయితే మరి ఫోటో రామ్. ఓకే. అండ్ ఇప్పుడు మీకు అంటే మీడియా మిత్రులందరికీ స్వాగతం వన్స్ అగైన్. మాది హైబిజ్ గురించి నేను ఎవ్రీ టైం ప్రెస్ మీట్లో చెప్తున్నా, I don't not tell more about Hybiz this time. అంటే ఆ, ప్రతి బిజినెస్ తోటి అనుసంధానం ఉండాలా. Being a business channel we have a few properties. ఎట్లయితే మేము ఫుడ్ అవార్డ్స్ చేస్తున్నామో అలా మీడియా అవార్డ్స్ చేస్తాం. మీడియా మిత్రులు మీ అందరితో కలిసి మేము చేస్తాం, మీకు ఆ విషయం తెలుసు. And we do other various other events and one of the మాకు ప్రెస్టేజియస్గా ఎప్పుడు చేసేది ఫుడ్ అవార్డ్స్. ఎందుకంటే ప్రతి మనిషి ప్రతిరోజు మనం మూడు దఫా నాలుగు దఫాలు మనం తింటూ ఉంటుంటాం. అంటే ఫుడ్ అనేది ఆహారంగా తీసుకుంటుంటాము, అందులో అది హోటల్లో తింటుంటాము, బయట తింటుంటాము, ఆల్ This depends, but when it's coming to the మనము బయట ఉన్నంతసేపు మనం will try to go to our favourite hotel తింటుంటాం. So ప్రతి ఏరియాలో, అంటే ప్రతి స్టేట్లో, ప్రతి డిస్ట్రిక్ట్లో, ప్రతి సిటీలో కూడా ప్రతి మనిషికి వాళ్ళ ఫేవరెట్ హోటల్స్ అని ఉంటాయి, ఫేవరెట్ సబ్జెక్ట్ అంటూ ఉంటాయి. సో మేము ఇక్కడ ఈ ఫుడ్ అవార్డ్స్ చేస్తుంది కూడా అదండి. We have around fifty different categories. అంటే ఎగ్జాంపుల్గా మనం చాయ్ ఉంది, Hyderabad famous for the chai, and కొన్ని కాంబినేషన్స్ ఉన్నాయి, Irani samosa, Irani chai and biryani, and we have some South Indian, North Indian, every this thing are different. So ప్రతి ఒక్కరు ఇందులో ఎవరైతే బెస్ట్ ఉన్నారో వాళ్ళని జ్యూరీ తోటి మేము సెలెక్ట్ చేసి మేము we are awards ఇవ్వడం జరుగుతుంది. ఇది మూడోసారి చేయడం జరుగుతుంది ఫుడ్ అవార్డ్స్. అండ్ కిషన్ రెడ్డి గారిని మేము అప్రోచ్ అయిన తర్వాత సార్ ఇచ్చిన డేట్ ప్రకారమే మేము ట్వంటీ ఫోర్త్ రోజు తాజ్ కృష్ణానందు evening six o'clock schedule చేసుకున్నాము. And already nomination drive start అయింది. ఈ ప్రెస్ మీట్ కూడా ఏంటంటే ఎంటైర్ హోటల్ ఇండస్ట్రీకి మీరు నామినేషన్ చేసుకోవాలన్న ఉద్దేశంతో మేము ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. And thank you very much once again all special media friends, and thanks to my all the sponsors, and again I thanks to all my media sponsors also, specially thanks to T V five, Hindi Milap, Siasat, Big F M, Big T V, Maha News and uh, City Lights, and with all the people who supporting us. Thank you very much once again. And I request uh, Chandrasekhar Garni, sir, please give me few
ఈ సందర్భంగా విచ్చేసిన మీడియా మిత్రులందరికీ నమస్కారాలు. హైబిజ్ రాజగోపాల్ గారు చాలా వినూత్నమైన కార్యక్రమాలు చేపడుతూ ఉంటారు. ఈ ఫుడ్ అవార్డ్స్ అనేది మూడోసారి. ఇదే కాకుండా ఇట్లా women leader women award women leadership awards, తర్వాత ice cream tasting, tea tasting, ఇటువంటివన్నీ ఒక వినూత్నమైన కార్యక్రమాలు హైదరాబాద్లో చేస్తూ తన ఒక తన ఒక ప్రత్యేకమైన గుర్తింపును తీసుకొచ్చారు.
leadership awards.
అయితే ఇప్పుడు మన హైదరాబాద్ you know వృత్తిరీత్యా మన ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ హైదరాబాద్లో పెరుగుతున్న కొద్దీ హైదరాబాద్ సిటీ గత వన్ టూ డెకేడ్స్లో ఎంతో పెరిగిపోయింది. సో దాంతోపాటు you know వివిధ స్టేట్స్ నుంచి వచ్చిన వాళ్ళకు, వివిధ వివిధ దేశాల నుంచి వచ్చిన వాళ్ళకు వివిధ రకాల ఆ, వాళ్ళ జీవన శైలితో పాటు వాళ్ళకు అనుకూలమైన ఫుడ్ను అందజేసేటట్టుగా మన రెస్టారెంట్స్ అన్నీ కూడా పెరుగుతూ ఉన్నాయి. అయితే అటు వినియోగదారులు పెరుగుతూ ఉన్నారు, రెస్టారెంట్స్ పెరుగుతూ ఉన్నారు. ఈ మధ్యలో వాళ్ళ టేస్ట్ అండ్ ప్రిఫరెన్స్ తగ్గట్టు రెస్టారెంట్స్ ఏవి ఉన్నాయి, ఏంటి అన్నాయి ఉన్నాయని తెలుసుకోవాల్సిన అవసరం ఆ, వినియోగదారులకు ఉంది. తర్వాత రెస్టారెంట్లకు తను ఆఫర్ చేసే ఫుడ్ క్వజిన్స్ అవన్నీ కూడా చెప్పే అవసరం ఉంది. అయితే ఈ ఇటువంటివన్నిటికి దోహదపడే విధంగా ఈ ఫుడ్ అవార్డ్స్ జరుగుతూ ఉంది. అయితే చాలా మార్పులు చేసుకుంటూ వస్తూ, చాలా ట్రాన్స్పరెన్సీ తీసుకుంటూ వస్తూ, చాలా అంటే లాస్ట్ టైం మనం థర్డ్ టైం స్పాన్సర్ చేసే ముందు చాలా వివరాలకు వెళ్ళాము. I think చాలా మార్పులు చేశారు, చాలా మంచి విషయం. అయితే మీ ద్వారా ఈ యొక్క హైదరాబాద్లో ఉన్న ఆడియన్స్ అందరికీ ఆ, తెలియజేస్తూ ఈ యొక్క ప్రోగ్రామ్ను సక్సెస్ చేయడానికి మీ ద్వారా మిమ్మల్ని కూడా రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. Thank you.